సినిమా అంటే ఓ కళాఖండం. దానిని తీర్చిదిద్దాలంటే దాని వెనక కోట్లాది రూపాయల పెట్టుబడి, వందలాది మంది కష్టం, నెలల తరబడి చిత్రీకరణ, దర్శకుడు, సాంకేతిక నిపుణుల సృజనాత్మకత దాగి ఉంటుంది. మరి ఇంతటి కష్టమంతా వృధా అయి ఆ కళాఖండం ఒక్క రోజులోనే విరిగిపోతే తీర్చిదిద్దిన వారి బాధ వర్ణించతరమా? పైరసీ భూతం విసురుతున్న పంజాకు ప్రస్తుతం సినిమాల పరిస్థితి అలాగే తయారైంది. టాలీవుడ్, బాలీవుడ్ అన్న తేడా లేకుండా విడుదలైన ఒకరోజు లేదా గంటల వ్యవధిలోనే పైరసీ కాపీని జనాల్లోకి వదులుతూ సినీ పరిశ్రమకు కోట్లాది రూపాయల నష్టం కలిగిస్తున్నారు కొందరు. ఇదే క్రమంలో పైరసీలో ఆరితేరి నన్ను పట్టుకోండి చూద్దామంటూ సవాల్ విసిరిన ఇమ్మడి రవి అనే ఘరానా పైరసీ వాలాను కటకటాల వెనుకు నెట్టారు హైదరాబాద్ పోలీసులు. మరి ఇతడి మోసాలు ఎలా సాగాయి? పైరసీ సినీ పరిశ్రమకు ఎంత నష్టం కలిగిస్తోంది? అధిగమించాల్సిన సవాళ్లేంటి?
సినిమా అంటే పేదవాడి నుంచి కోటీశ్వరుడి వరకు వినోదం పంచే అద్భుత మాధ్యమం. భారతీయులకైతే సినిమా అంటే జీవితంలో ఓ భాగం. అభిమాన నటుడి సినిమా విడుదలైన రోజు పండగ రోజే. ప్రేక్షకుల అభిరుచి గమనించి కళాఖండాలు అనదగ్గ అనేక సినిమాలు రూపొందిస్తూ ఉంటారు భారతీయ దర్శక నిర్మాతలు. ఒక్క సినిమాతో నెలల తరబడి వందలాది మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటారు. అయితే రోజురోజుకీ పెరిగిపోతున్న పైరసీ అనే భూతం కారణంగా ఆ రోజులు మాయమవుతాయా అని భయపడే రోజులు వచ్చాయి. సినిమా ద్వారా నాలుగు రూపాయలు సంపాదిద్దామని ఆశపడే దర్శక నిర్మాతలకు మరో సినిమా తీద్దామంటే భయపడేలా చేస్తున్నారు పైరసీ మోసగాళ్లు. ఇదే క్రమంలో ముఖ్యంగా టాలీవుడ్కు సవాలు విసురుతున్న పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ బప్పం నిర్వాహకుడు ఇమ్మడి రవిని హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. ఇతడి కోసం చాలా కాలంగా గాలిస్తున్న పోలీసులకు నన్ను పట్టుకోండి చూద్దామంటూ సవాలు విసిరగా ఎట్టకేలకు ఆ పని చేసి కటకటాల్లోకి నెట్టారు. టాలీవుడ్ ప్రముఖులతో కలిసి హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ దీనికి సంబంధించి వివరాలను వెల్లడించారు.
ఇక్కడే కాదు, దేశంలో కాదు, ప్రపంచవ్యాప్తం కూడా చాలా పీడిస్తున్న సమస్య పైరసీ. దానిపైన మనము హైదరాబాద్ సిటీ పోలీసు, అదేవిధంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఈ ఒక పైరసీ ముప్పుని ఎట్లానే మనము అరికట్టాలి, మనం ఇది ఫైట్ చేయాలని చెప్పి చాలా ఒక దృఢమైనతోని ఒక సంకల్పతోని మనము పనిచేయడం జరిగింది. దీని ఒక భాగంగానే ఈరోజు ఒక మాస్టర్ మైండ్ మన ఇమ్మడి రవి, ఈ ఐబొమ్మ బొప్పం టీవీ అని చెప్పి మీ అందరు కూడా తెలుసు, is a master మైండ్ని మనం మొన్నే అరెస్ట్ చేయడం జరిగింది. ఇది పైరసీ ఒక ఎత్తు నష్టం చేస్తుంటే మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి, ఇంకోటి ఎత్తు పబ్లిక్కి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి చాలా అంటే చాలా మందికి ఆయన నష్టం చేయడం జరిగింది. దానివల్ల దానివల్ల చాలామంది సూసైడ్ చేసుకున్నారు.
సినిమా పైరసీ చేసేందుకు ఇమ్మడి రవి అనుసరించిన పద్ధతులను చూసి పోలీసులే ఆశ్చర్యపోయారు. మొదటి నుంచి నేర ప్రవృత్తి కలిగిన ఇతను తన మోసాల కోసం తప్పుడు పేర్లతో మహారాష్ట్రలో డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డులు పొందాడు. సినీ రంగం అప్రమత్తమై పోలీసులకు ఫిర్యాదు చేసినప్పుడు వారికి చిక్కకుండా భారత పౌరసత్వాన్ని వదిలి కరేబియన్ దేశం సెయింట్ కిట్స్ అండ్ నెవిస్కు పారిపోయాడు. ఫ్రాన్స్లో ఉంటూ వివిధ దేశాలు తిరిగాడు. అమెరికా, స్విట్జర్లాండ్, నెదర్లాండ్స్లో సర్వర్లు ఏర్పాటు చేశాడు. నూట పది డొమైన్స్ కొనుగోలు చేశాడు. ఒక వెబ్సైట్ బ్లాక్ చేస్తే మరో కొత్త వెబ్సైట్ తయారు చేశాడు. ఇలా అరవై ఐదు మిర్రర్ వెబ్సైట్లు నిర్వహించాడు. తన హార్డ్ డిస్క్లో ఏకంగా ఇరవై ఒక్క వేల సినిమాలు ఉన్నాయంటే ఇమ్మడి రవి పైరసీ మోసాలు ఏ స్థాయిలో సాగాయో కళ్లకు కడుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైన గాడ్ ఫాదర్ నుంచి ఇటీవల వచ్చిన ఓజీ వరకు అందులో ఉన్నాయి. ఇంకా ఆందోళన కలిగించే అంశం యాభై లక్షల మంది సబ్స్క్రైబర్ల డేటా ఇమ్మడి రవి వద్ద ఉంది. సైబర్ నేరగాళ్లకు అమ్ముకునేందుకే అతను ఈ డేటా సేకరించాడు. ఈ పైరసీ మోసాల ద్వారా ఇమ్మడి రవి ఇరవై కోట్ల రూపాయలు సంపాదించాడని పోలీసులు ప్రాథమికంగా తేల్చినా ఆ మొత్తం ఇంకా ఎక్కువే ఉండొచ్చని అంచనా.
ఈ ఒక్క వెబ్సైట్ ఆయన వెబ్సైట్ ఒకటి బ్లాక్ చేస్తే ఆయన మళ్ళీ ఇంకోటి మిర్రర్ చేస్తూ దాదాపు అరవై ఐదు మిర్రర్ వెబ్సైట్స్ని ఆయన రన్ చేసేవాడు. ఆయన ఒక మొత్తం ఆయనని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ అంతా రికవర్ చేసిన తర్వాత దాదాపు ఇరవై ఒక వేల సినిమాసు ఆయన హార్డ్ డిస్క్లో పెట్టడం జరిగింది. మొత్తము పాత ఫిలిమ్స్ అయిన గాడ్ ఫాదర్ మీ అందరు కూడా తెలుసు, చారిత్రాత్మక ఐతిహాసిక ఫిలిం అయిన గాడ్ ఫాదర్ అంటే నైన్టీన్ సెవెంటీ టూలో ప్రొడ్యూస్ అయిన ఆ మూవీ నుంచి మొన్న వచ్చిన ఓజీ మూవీ దాకా కూడా ఆయన దగ్గర ఈ ఒక్క హార్డ్ డిస్క్లో ఉండడము మనము చూశాను. మొత్తము బాలీవుడ్, టాలీవుడ్ అందరు కూడా ఈయన చాలా మూవీస్ ఆయన దగ్గర ఉంది. ఆయన దగ్గర ఇప్పుడున్న డాటా దాదాపు యాభై లక్షల మంది సబ్స్క్రైబర్స్ డాటా ఆయన దగ్గర ఉంది. ఆ డాటా ఆయన కలెక్ట్ చేయడంతో ఆయన అన్ని కూడా సైబర్ క్రైమ్స్కి లేదంటే ఏదో ఒక క్రైమ్కి అది గురి అయ్యే అవకాశం ఎక్కువ ఉంది.
ఇమ్మడి రవిని పోలీసులు కటకటాల్లోకి నెట్టడం సంతోషకర విషయమే అయినా టాలీవుడ్ సహా భారతీయ సినీ పరిశ్రమకు పైరసీ ఇంకా పెద్ద సవాలుగానే ఉంది. ప్రపంచంలో అత్యధిక చిత్రాలు నిర్మించేది భారతీయ చిత్ర పరిశ్రమే. ఒకప్పుడు బాలీవుడ్ సినిమాలకే విదేశాల్లో ఆదరణ ఉండేది. అయితే ఇటీవల కాలంలో ఈ పరిశ్రమ పరిధి విస్తరించింది. తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి వచ్చిన బాహుబలి, ఆర్ఆర్ఆర్, పుష్ప, పుష్ప టూ వంటి సినిమాలు పలు దేశాల్లో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
ప్రపంచ స్థాయికి ఎదిగిన భారతీయ చిత్ర పరిశ్రమ సినిమాలను అక్రమంగా రికార్డు చేసి ప్రదర్శించే పైరసీ వల్ల జరుగుతున్న ఆర్థిక నష్టం అంతా ఇంతా కాదు. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన E Y Internet and Mobile Association of India నివేదిక ప్రకారమే ఆ ఒక్క ఏడాదే భారతీయ వినోద పరిశ్రమకు ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల నష్టం జరిగినట్లు తేలడం ఆందోళన కలిగించే అంశమే. ఇది భారతీయ మీడియా, వినోద పరిశ్రమలోని వివిధ విభాగాల వారీగా వచ్చే ఆదాయంలో నాలుగో స్థానం. యాభై ఒక్క శాతం మంది మీడియా వినియోగదారులు పైరేట్ మూలాల నుంచి కంటెంట్ యాక్సెస్ చేస్తున్నారు. ఇందులో స్ట్రీమింగ్ సేవలు అరవై మూడు శాతం వాటా కలిగి ఉన్నట్లు అంచనా. టాలీవుడ్కైతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పైరసీ వల్ల సుమారు మూడు వేల ఏడు వందల కోట్ల నష్టం వాటిల్లిందని అంచనా. దేశంలో చాలా ఏళ్లుగా పైరసీ భూతం చిత్ర పరిశ్రమను పట్టి పీడిస్తూనే ఉంది. గతంలో సినిమా హాళ్లలో దొంగచాటుగా పైరసీ జరిగేది. కొన్నిసార్లు థియేటర్ల యాజమానుల సహకారంతో సినిమాను చిత్రీకరించి వీడియో క్యాసెట్ల రూపంలో అమ్మేవారు. తరువాత చేతిలో ఇమిడే అంత చిన్నపాటి వీడియో కెమెరాలు అందుబాటులోకి రావడంతో సినిమాలను రహస్యంగా చిత్రీకరించడం, సీడీలు, డీవీడీల రూపంలో విక్రయించడం, అద్దెకివ్వడం ఓ పెద్ద దందాగా నడిచింది. ఇక స్మార్ట్ ఫోన్లు, అంతర్జాలం జనజీవితాల్లోకి రావడంతో పైరసీ కొత్త పుంతలు తొక్కింది. స్మార్ట్ ఫోన్లు నేరుగా సినిమా హాళ్లలోకి తీసుకెళ్లడంతో మూవీ రికార్డింగ్ చేయడం సులువైంది. ఫలితంగా చిత్రం విడుదలైన రోజే వివిధ మాధ్యమాల్లో సినిమాలు అందుబాటులో ఉంటున్నాయి. టోరెంట్లు, అక్రమ స్ట్రీమింగ్ వెబ్సైట్లు, టెలిగ్రామ్ వంటి మెసేజింగ్ యాప్ల ద్వారా సినిమా విడుదలైన వెంటనే హెచ్డీ ప్రింట్లు వ్యాప్తి చేస్తున్నారు. కొందరు అత్యాధునిక కెమెరాలు, మొబైల్ ఫోన్లతో థియేటర్లలోనే సినిమాను చిత్రీకరించి పైరసీ చేస్తున్నారు. కొన్ని పైరసీ ముఠాలు ఏకంగా డిజిటల్ శాటిలైట్ ఫీడ్, సినిమా సర్వర్లను హ్యాక్ చేసి సినిమాను దొంగలిస్తున్నాయి. ఆశ్చర్యకరంగా ఈ పైరసీ కార్యకలాపాలకు ఆన్లైన్ బెట్టింగ్ మరియు గేమింగ్ యాప్లు నిధులు సమకూరుస్తున్నట్లు ఇటీవలి పోలీసు దర్యాప్తులో వెల్లడైంది. పైరసీ వెబ్సైట్లలో ఈ యాప్ల ప్రకటనల ద్వారా వారు ఆదాయం పొందుతున్నారు. పైరసీ మోసగాళ్లు భారీగానే డబ్బు సంపాదిస్తున్న సినిమా పరిశ్రమపై ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆధారపడ్డ లక్షలాది మంది భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారుతోంది.
ఫిల్మ్ ఇండస్ట్రీ మీద డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా లక్షలాది మంది ఆధారపడి ఉన్నారు. ఇది ఏ ఒక్క స్టార్స్తో, పెద్ద డైరెక్టర్లతో, పెద్ద నిర్మాతలతో కాదు. ఇది ఒక లైట్ బాయ్ దగ్గర నుంచి, చిన్న మేకప్ మ్యాన్ దగ్గర నుంచి, థియేటర్స్ దగ్గర గేట్ కీపర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నారు. ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్రంగా వచ్చి దోచుకుంటుంటే, దౌర్జన్యంగా వాడు ఎదురు సవాళ్ళు విసురుతుంటే ఇది తట్టుకోలేని పరిస్థితి. ఎవడైతే ఛాలెంజ్, ఏ పైరేట్ అయితే కనుక ఛాలెంజ్ విసిరాడో దమ్ముంటే చూసుకోండి, అతన్ని ఈ రోజున పట్టుకోవడానికి ప్రభుత్వాలు, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లు ఇది రాబట్టినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి సినిమాకి ఎంతో కష్టం ఉంటుంది. మీ ఇంట్లో ఏదో చైన్ పోయినప్పుడు మీ ఇంటిల్లి పాది ఒక షేక్ అవుతారు, గోల్డ్ చైన్ పోతే. అలాగే ఇది మాది, మా వస్తువు ఏదైనా ఇలా దొంగతనంలో మీరు చూసినప్పుడు మాకు ఎలాంటి పెయిన్ ఉంటుందో అని మీరు అర్థం చేసుకోవాలి. దయచేసి ఇలాంటి ఇల్లీగల్ వెబ్సైట్స్ని కానీ ఇలా అనఫీషియల్గా సినిమాల్ని చూడడం కానీ మానేసి ఇలాంటి ఇల్లీగల్ దాన్ని ఎంకరేజ్ చేయకండి.
పైరసీతో ఎదురయ్యే భారీ నష్టాల కారణంగా కొత్త సినిమాలను నిర్మించడానికి నిర్మాతలు భయపడుతున్నారు. వినూత్నమైన కథలతో, భారీ బడ్జెట్తో ప్రయోగాలు చేయడానికి వెనకాడుతున్నారు. ఇది పరిశ్రమ ఎదుగుదలను తీవ్రంగా అడ్డుకుంటోంది. థియేటర్లలోనే సినిమాను పైరసీ చేస్తుండటంతో ఓటీటీ ప్లాట్ఫామ్లు, టెలివిజన్ ఛానళ్లు సినిమాల డిజిటల్ మరియు శాటిలైట్ హక్కులను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపడం లేదు. ఒకవేళ కొనుగోలు చేసినా గతంలో కంటే చాలా తక్కువ ధరకు అడుగుతున్నాయి. ఇది నిర్మాతలకు మరో పెద్ద ఆర్థిక దెబ్బ. అయితే పైరసీ ప్రభావం కేవలం ఆర్థికపరమైనదే కాదు, ఇది పరిశ్రమలోని సృజనాత్మకతను, ఉపాధి అవకాశాలను కూడా దెబ్బతీస్తుంది.
Nothing is free. మనకి జీవితంలో జరిగే దొరికే ఏ వస్తువు కానీ ఏ విషయం కానీ ఉచితంగా రాదు. దాని వెనకాల హిడెన్ కాస్ట్ ఉంటుంది. ఆ హిడెన్ కాస్ట్ చాలా భయంకరంగా, చాలా దారుణంగా చావు వరకు తీసుకెళ్లే వరకు ఉంటుంది. సినిమాలు ఏముంది, ఫ్రీగా చూస్తున్నాం కదా, అంతే కదా, దీంట్లో పెద్దది ఏదో ఉంది అనుకుంటున్నారు. సో ప్లీజ్ అండర్స్టాండ్, మాకన్నా కూడా మీరు ఎక్కువ లూజ్ అవుతున్నారు ఈ పైరసీ చేయడం మూలంగా. Please don't get affected.
ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap trap అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to take to make thousands of crores. So please take into mind, take into caution, ఇవన్నీ చూసుకోండి.
సినిమా వందల ఏళ్లుగా భారతీయ జీవన విధానంలో ఇమిడిపోయిన వినోద సాధనం. తరతరాలు గుర్తుండిపోయే నటులు, దర్శకులు, సాంకేతిక నిపుణులను అందించింది భారతీయ చిత్ర పరిశ్రమ. అలాంటి గొప్ప గుర్తింపు కలిగిన ఈ పరిశ్రమకు ఇప్పుడు పైరసీ చిత్రసీమ భవిష్యత్తునే ప్రశ్నార్థకం చేస్తుందా అనేంత ఆందోళన నెలకొంది. భారీ నష్టాల కారణంగా కొత్త సినిమాలను నిర్మించడానికి నిర్మాతలు ముందుకు రావడానికి భయపడుతున్నారు. వినూత్న కథలతో, భారీ బడ్జెట్తో ప్రయోగాలు చేయడానికి వెనకాడుతున్నారు. ఇది పరిశ్రమ ఎదుగుదలకు అవరోధంగా మారింది. ఎంత కఠినంగా అడ్డుకున్నా పైరసీ మోసగాళ్లు కొత్త కొత్త మార్గాల్లో సవాలు విసురుతూనే ఉన్నారు. ఈ నేరాలను అడ్డుకునేందుకు చట్టాలను ఎంత కఠినతరం చేస్తున్నా అవి మోసగాళ్ల ముందు చిన్నబోతూనే ఉన్నాయి. అందువల్ల వీరి మోసాలకు అడ్డుకట్ట పడాలంటే ప్రజా చైతన్యమే ముఖ్యం. పైరసీ సినిమాలను చూడకుండా థియేటర్లు లేదా ఓటీటీలను ఆదరిస్తేనే చిత్ర పరిశ్రమ బతికి బట్టకట్టేది.